నమస్తే, welcome to Aadhan. నమస్తే రాజేష్ గారు. రాజేష్ గారు, నిన్న కీలక పరిణామం చంద్రబాబు నాయుడు మీద పెట్టినటువంటి కేసుల్లో మూడు కీలక కేసులు, ఐఆర్ఆర్, ఇసుక, మద్యం, మూడు కేసుల్లో ముందస్తు బెయిల్ వచ్చేసింది. సో అందరూ అసలు వీటి గురించి మర్చిపోయారు. ఆ క్వాష్ పిటిషన్ ఎప్పుడు, ఆ రిజర్వ్ అయిన తీర్పు ఎప్పుడు అనుకుంటున్న తరుణంలో సరే ఒక రిలీఫ్ అయితే దక్కింది అనుకోవచ్చు. సో ఇక పూర్తి స్థాయిలో ఆయన ఫ్రీ అయిపోయినట్టేనంటారా? అంటే క్వాష్ మీద తీర్పు వచ్చేలోగా.
అంటే ఇక్కడ ఒకటి వాస్తవ పరిస్థితి ఏంటంటే, ఇప్పుడు క్వాష్ పిటిషన్ ఫైల్ చేస్తున్నది కూడా స్కిల్ డెవలప్మెంట్ కేసుకు సంబంధించి ఎఫ్ఐఆర్ క్వాష్ చేయమని చెప్పని సుప్రీంకోర్టుని అప్రోచ్ అయ్యారు.
అవును అవును
కానీ అదే కేసులో ఆల్రెడీ చంద్రబాబు నాయుడు గారికి గౌరవ హైకోర్టు ద్వారా పూర్తి స్థాయి బెయిల్ రావడం జరిగింది.
బెయిల్ వచ్చింది.
కాబట్టి ఇప్పుడు క్వాష్ అయినా అవ్వకున్నా ప్రస్తుతం ఆయన రాజకీయ కార్యకలాపాల నిర్వహణకు ఆటంకం లేదు. అదే సందర్భంలో అంగళ్ళ కేసులో కూడా గతంలోనే ఆయనకు ముందస్తు బెయిల్ రావడం జరిగింది.
అవును
ఇప్పుడు నిన్న ఇంకొక మూడు కేసుల్లో, అంటే ఇన్నర్ రింగ్ రోడ్ కేసు, ఉచిత ఇసుకని పాలసీ డెసిషన్గా తీసుకున్న కేసు, దానివల్ల ప్రభుత్వ ఆదాయానికి గండిపడింది అని చెప్పని పెట్టిన కేసు, డిస్టరీస్కి అనుమతులు ఇచ్చారు అని చెప్పనే కేసు, వీటి ఈ మూడు కేసుల్లో కూడా ముందస్తు బెయిల్ రావడం జరిగింది. ఇక్కడ అంటే ఇప్పటికీ ఐదు కేసుల్లో వారికి ముందస్తు బెయిల్ రావడం జరిగింది. ఇంకా మిగిలిన కేసు వచ్చేటప్పటికి ఫైబర్ నెట్ కేసు.
అవును
ఈ ఫైబర్ నెట్ కేసు ముందస్తు బెయిల్కి గౌరవ హైకోర్టు రిజెక్ట్ చేసిన నేపథ్యంలో సుప్రీంకోర్టుకి వెళ్ళటం జరిగింది. అది ఇప్పుడు సుప్రీంకోర్టులో పెండింగ్ ఉంది. కాకుంటే గౌరవ సుప్రీంకోర్టు అక్కడ విచారణ తేలే వరకు చంద్రబాబు నాయుడు గారి మీద ఎటువంటి చర్యలకు ఉపక్రమించొద్దు అని చెప్పిన ఆదేశాలు ఇస్తున్న దృష్ట్యా రేపటి రోజున అంతిమంగా గౌరవ సుప్రీంకోర్టులో ఫైబర్ నెట్ కేసు చంద్రబాబు నాయుడు గారికి అనుకూలంగా బెయిల్ వస్తుందా రాదనేది తేలాలి.
అవును
ప్రస్తుతం మిగిలిన ఐదు కేసుల్లో వారికి పూర్తి స్థాయి బెయిల్ దక్కినట్టే. అదే సందర్భంలో స్కిల్ డెవలప్మెంట్ కేసుకు సంబంధించి కూడా వారి రాజకీయ కార్యకలాపాలకు కూడా ఆటంకం కలగటానికి వీల్లేదు అని చెప్పని వారిని స్వేచ్ఛాయుత వాతావరణంలో వారే వ్యక్తిగతంగా పార్టీకి సంబంధించిన ర్యాలీలు, బహిరంగ సభలో కూడా పాల్గొనవచ్చు అని చెప్పని తీర్పు ఇవ్వడం జరిగింది.
అవును
నవంబర్ ఇరవై తొమ్మిది నుంచే వారికి ఆ వెసులుబాటు కల్పించడం జరిగింది. కాబట్టి ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి మీద నమోదైన ఆరు కేసులకు సంబంధించి ప్రస్తుతం లీగల్గా ఎటువంటి ప్రతిబంధకాలు లేవు. రేపు అంతిమంగా కోర్టుల్లో కేసులు విచారణ ఏ స్థాయిలో జరుగుతాయి, ఏ స్థాయిలో రుజువు అవుతాయి, అంతిమంగా రేపు ఆయనకి శిక్ష పడుద్దా, కేసులు కొట్టేయబడతాయా, నిగ్గు తేల్తాయా లేదనే తర్వాత సంగతి. ప్రస్తుతం ఎన్నికలు సమీపిస్తున్న వేళ ఆయన్ని ప్రజా జీవితం నుంచి దూరం చేయాలనే లక్ష్యంతో జగన్మోహన్ రెడ్డి గారి కేసులు నమోదు చేశారు. తాత్కాలికంగా ఒక రెండున్నర నెలల పాటు ఆయన సక్సెస్ కూడా అయ్యారు. సెప్టెంబర్ తొమ్మిదో తారీఖు నాటికి చాలా వేగంగా ఆయన రాజకీయ కార్యకలాపాలు నిర్వహిస్తూ ఉన్నారు. సుడిగాల్లాగా రాష్ట్రం మొత్తం పర్యటిస్తూ ఉన్నారు. ప్రభుత్వాన్ని ఎండగడతా ఉన్నారు. ప్రజలు ఆయన సభలకి పోటెత్తుతూ ఉన్నారు. తొక్కిసలాటలు జరుగుతూ ఉన్నాయి. అటువంటి సందర్భంలో ఒక బ్రేకు జగన్మోహన్ రెడ్డి గారి వైపు నుంచి వేయగలిగారు. అంటే ఆయనని తిరగనీయకుండా కట్టడి చేశారు.
కానీ చంద్రబాబు నాయుడు గారు అనే ఎమోషను ప్రజలతో మమేకం అయిపోయింది. దాదాపుగా నాలుగు దశాబ్దాలు ఆయన ప్రజా జీవితం. పంతొమ్మిది వందల తొంభై ఐదులో ముఖ్యమంత్రిగా మొట్టమొదటిసారి ప్రత్యక్షంగా చంద్రబాబు నాయుడు గారితో పరిచయం. అంతకుముందు కాంగ్రెస్ ప్రభుత్వంలో ఎమ్మెల్యే, మంత్రి, తర్వాత ఎన్టీ రామారావు గారి హయాంలో ఆయన పార్టీ ఆర్గనైజర్గా ఉండేవారు. తర్వాత పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో ఆ రోజు ఎన్టీ రామారావు గారి ఆబ్సెన్స్లో ప్రతిపక్ష నాయకుడి బాధ్యత వారు నిర్వహించడం జరిగింది. ఇట్లా పరిచయం తప్పితే పంతొమ్మిది వందల తొంభై ఐదు తర్వాత ఎన్టీ రామారావు గారి ఆబ్సెన్స్లో చంద్రబాబు నాయుడు గారు గ్రాడ్యువల్గా ప్రజల్లో ఒక బలమైన ముద్ర వేయగలిగారు పాలకుడుగా. అదే సందర్భంలో సుదీర్ఘకాలం తెలుగుదేశం పార్టీ అధినేతగా లక్షల మంది కార్యకర్తల సమూహం కలిగిన, సైన్యం కలిగిన తెలుగుదేశం పార్టీ శ్రేణుల్లో చంద్రబాబు నాయుడు గారు అని అంటే వాళ్ళ కుటుంబ పెద్దగా వాళ్ళ ప్రతి కార్యకర్త భావించుకునే అంతటి ఎమోషనల్ కనెక్టివిటీ ఏర్పడిపోయింది. ఆల్మోస్ట్ మూడు దశాబ్దాల ప్రస్థానం. ఇటువంటి సందర్భంలో జైలు జీవితం ద్వారా జ చంద్రబాబు నాయుడు గారిని జగన్మోహన్ రెడ్డి గారు కొన్నాళ్ళు తాత్కాలికంగా ప్రజా జీవితం నుంచి దూరం చేయగలిగారు. కానీ నేను ఇందాక ప్రస్తావించినట్టుగానే చంద్రబాబు అనే ఆ ఎమోషన్ చాలా విశ్వవ్యాప్తంగా చర్చనీయాంశమైంది. ప్రపంచ దేశాలన్నింటిలో కూడా తెలుగువారు ఎక్కడెక్కడ స్థిరపడితే అక్కడక్కడ చంద్రబాబు నాయుడు గారు సమాజానికి చేసిన కంట్రిబ్యూషన్ ఇది, పాలకుడిగా ఆయన తీసుకున్న నిర్ణయాలు ఇవి, ఆయన తీసుకొచ్చిన సంస్కరణలు ఇవి, ఆయన కల్పించిన ఎమ్యూనిటీస్ ఇవి, వీటి ద్వారా సమాజంలో ఈ విధమైన పరివర్తన వచ్చింది, ఈ విధమైన మెరుగైన జీవన ప్రమాణాలు అందుకున్నారు, ఈ విధమైన ఉపాధి అవకాశాలు దక్కాయి, ఈ విధమైన సంపద సృష్టి జరిగింది అని విశ్వవ్యాప్తంగా చర్చనీయాంశంగా మారింది. సహజంగా ఏమవుద్ది, ఒకరి మీద ఒక ఆరోపణతో అరెస్ట్ చేస్తే ఆ ఆరోపణల చుట్టూ చర్చ జరగాలి. కానీ చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసిన నేపథ్యంలో ఆయన సాధించిన విజయాల పట్ల, ఆయన సృష్టించిన సంపద పట్ల, వీటి పట్ల ఎక్కువగా చర్చ జరిగింది. ప్రతి ఒక్కరూ ఆయన తీసుకున్న చొరవ పర్యవసానం మా జీవితాలు మెరుగుపడి, ఆయన నెలకొల్పిన సంస్థల్లో మాకు ఉపాధి దొరికింది, ఇట్లా చర్చించుకున్నారు. ఆ చర్చ చివరికి ఎట్లయిపోయిందంటే జగన్మోహన్ రెడ్డి గారికి ప్రతికూ ప్రతికూలంగా, చంద్రబాబు నాయుడు గారికి అనుకూలంగా, ఆయన రాష్ట్ర వ్యాప్తంగా పర్యటన చేస్తున్నప్పుడు కన్నా కూడా ఎక్కువగా చర్చనీయాంశమయ్యారు. సహజంగా ఏదైనా ఒక ప్రాంతంలో పర్యటిస్తూ ఉన్నప్పుడు ఆ ప్రాంత ప్రజల మధ్య చర్చనీయాంశం అవుతారు. ఆయన ఏం ప్రసంగం చేశారనేది టీవీలో ఆ ప్రసారం చేసినప్పుడు ప్రేక్షకులు చూస్తారు, వీక్షకులు చూస్తారు, లేదు మరుసటి రోజు న్యూస్ పేపర్స్లో చర్చనీయాంశం అవుద్ది. కానీ ఈయన అరెస్టు జరిగిన నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగానూ ఆందోళన జరిగినాయి, వివిధ రూపాల ఆందోళన జరిగినాయి. హైదరాబాద్ నగరం, బెంగళూరు నగరం, ఢిల్లీ నగరం, ఇట్లా చెన్నై, ఎక్కడెక్కడ తెలుగు వాళ్ళు ఉన్నారో అక్కడక్కడ ఆందోళన జరిగినాయి. వివిధ దేశాల్లో అంటే ఎక్కడైతే తెలుగు ప్రజలు స్థిరపడ్డారో ఆ స్థిరపడ్డ ప్రతి ప్రాంతంలో కూడా చంద్రబాబు నాయుడు గారి ప్రాతిపదికగా ఆయన అరెస్టు నేపథ్యంలో, ఆయన మీద నమోదైన కేసుల నేపథ్యంలో చాలా విస్తృతంగా చర్చ జరిగింది. ఇది జగన్మోహన్ రెడ్డి గారు ఊహించని కోణం. అదే సందర్భంలో ఆయనకి బెయిల్ వచ్చిన తర్వాత ఎప్పుడైతే ఆయనకి అనారోగ్య కారణాల వల్ల, అంటే మెడికల్ ట్రీట్మెంట్ కోసం అని చెప్పని ముందు కండిషనల్ బెయిల్ ఇచ్చారు మెడికల్ గ్రౌండ్స్ మీద. ఆ ఇచ్చిన నేపథ్యంలో రాజమండ్రి సెంట్రల్ జైలు నుంచి ఆయన ఉండవల్లిలోని ఆయన నివాసానికి చేరుకోవటానికి దాదాపుగా పద్నాలుగున్నర గంటల టైం పట్టింది. మూడు నాలుగు గంటల్లో వచ్చేయాల్సిన కాన్వాయ్. ప్రజలు లక్షలాదిగా తరలొచ్చి, నేను ఎప్పుడో చిన్నప్పుడు మా ఊర్లో డివి సుబ్బారావు గారిది సత్యహరిశ్చంద్ర నాటకానికి వెళ్ళా. ఆ నాటకానికి వెళ్తే అది తెల్లవారుజాము దాకా నాటకం జరిగేది. ఆ రోజుల్లో దుప్పట్లు పట్టాలు తీసుకొచ్చుకొని అక్కడ పరుచుకొని చూస్తా చూస్తా నిద్రపోయేవాళ్ళు జనం. తర్వాత హరికథలు జరుగుతుండే ఊళ్ళో, పిల్లలు ఆ హరికథ ఎప్పుడు అర్ధరాత్రి దాకా జరుగుతూ ఉంటే అట్లాగే పడుకొని నిద్రపోయేవాళ్ళు. హరికథ అయిపోయినాక పెద్దవాళ్ళు లేపుకొని వెళ్ళేవాళ్ళు. అప్పుడు చూసిన సీన్లు చంద్రబాబు నాయుడు గారు రాజమండ్రి సెంట్రల్ జైలు నుంచి వస్తున్న సందర్భంగా ఆ యాత్ర లేట్ అవుతుంటే రోడ్లు పక్కన పట్టాలు పరుచుకొని రైతాంగం మహిళలతో సహా రోడ్ల పక్కన నిద్రించిన సీన్లు చూసాం మొన్న. ఇది నభూతో నా భవిష్యత్తు. ఏ నాయకుడికి దక్కల. పంతొమ్మిది వందల ఎనభై దశకంలో ఎన్టీ రామారావు గారికి చూసాం, మళ్ళీ తిరిగి రెండు వేల ఇరవై మూడులో చంద్రబాబు నాయుడు గారికి చూసాం. అంతటి రిసెప్షన్. ఇది ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు ఊహించని కోణం. చంద్రబాబు నాయుడు గారి స్థాయి ప్రజల్లో పెరిగింది. ఆ పెరిగిన నేపథ్యంలో ఈ తాత్కాలిక బెయిలు అమల్లో ఉండగానే వారికి పూర్తి స్థాయి బెయిల్ రావడం జరిగింది. వారిని రాజకీయ కార్య కార్యకలాపాలకి న్యాయస్థానం అనుమతించడం జరిగింది. నిన్న ఇంకొక మూడు కేసుల్లో కూడా ఆ రిలీఫ్ రావడం జరిగింది. కాబట్టి ఏంటంటే ప్రభుత్వం తన సంకల్పాన్ని
కొత్త కేసులు పెట్టేటటువంటి ఆలోచన ప్రస్తుతం విరమించుకున్నట్టే అను అనుకోవచ్చు అంటారా? ఎందుకంటే ఏదో మద్య కుంభకోణం అని అదని ఇదని ఇంకా చాలా రకాలైనటువంటి ప్రయత్నాలు జరగబోతున్నాయి అని చెప్పేసి ఒక ప్రచారం జరిగింది. ఆ ఆ ప్రచారం నేపథ్యంలోనే ఇప్పుడు ఈ ఇసుక కేసు, ఆ కేసు, ఈ కేసు తెర మీదకి వచ్చాయి.
ఇక్కడ జరిగింది ఏంటి అంటే ప్రభుత్వం చాలా దూరదృష్టితోటి చాలా దుష్ట ఆలోచనతోటి ఈ ప్రయత్నాలు చేసింది. పాలకులుగా ఉన్న ప్ర అంటే ప్రభుత్వంలో భాగస్వాములుగా ఉన్న మంత్రులు చాలా తప్పుడు ప్రకటనలు చేయడం జరిగింది. చంద్రబాబు నాయుడు గారిని ఎన్నికల దాకా బయటికి రానియం, ఆయన మీద పదుల సంఖ్యలో కేసులు రాబోతున్నాయి, ఇప్పుడు వచ్చిన ఈ నాలుగైదు కేసులే కాదు, ఆయన్ని ఇక బయటికి రానిచ్చే ప్రసక్తి లేదని చెప్పని మంత్రి నారాయణ స్వామి గారి దగ్గర నుంచి, అంబటి రాంబాబు దగ్గర నుంచి చాలామంది ఆ విధమైన ప్రస్తావనలతోటి ప్రెస్ మీట్లు పెట్టడం జరిగింది. ఇప్పటికీ ప్రభుత్వ ఉద్దేశం అయితే చంద్రబాబు నాయుడు గారిని ప్రజా జీవితంలో కొనసాగనివ్వకుండా దూరం చేయాలని. కానీ ప్రజల్లో నుంచి వచ్చిన స్పందన, వాళ్ళకి ఇంటెలిజెన్స్ రిపోర్ట్లు అందుతున్న నేపథ్యంలో ఇవి ప్రభుత్వానికి ప్రతికూలంగా మారుతున్నాయి. చంద్రబాబు నాయుడు గారి పట్ల సానుభూతి పెరుగుతుంది. ప్రజల్లో రేపటి రోజున ఎన్నికలు సమీపిస్తున్న సందర్భంగా ప్రభుత్వ ఓటు బ్యాంకు పలచబడుతుంది అన్న వార్తలు వస్తున్న నేపథ్యంలో ప్రభుత్వం ఆ ప్రయత్నాన్ని విరమించుకుంది. అంతేగాని జగన్మోహన్ రెడ్డి గారికి ఆయన పదహారు నెలలు జైలు జైల్లో గడిపారు. చంద్రబాబు నాయుడు గారిని కనీసం పదహారు నెలల ఒక్కరోజైనా జైల్లో ఉంచాలనేది ఆయన లక్ష్యం. యాభై రెండు రోజులకి ఆయన బయటకు వచ్చి బెయిల్ తీసుకోవటం అనేది ఆయన జీర్ణించుకోలేకపోయారు. కాబట్టే బెయిల్ రద్దు చేయమని చెప్పని సుప్రీంకోర్టు వరకు వెళ్ళారు.
ఇరవై నాలుగు గంటల్లోనే
ఇమ్మీడియట్గా సుప్రీంకోర్టుని అప్రోచ్ అయ్యారు. కాబట్టి ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారిలోని ఆ ఇంటాలరెన్స్ అర్థమవుతుంది. ప్రతిపక్ష నాయకుడిని ప్రజా జీవితంలో ఆయన రాజకీయ కార్యకలాపాలు స్వేచ్ఛగా కొనసాగించుకొని ఇచ్చి తన వైపు నుంచి పోటీ పడితే అది ఆరోగ్యకరమైన పోటీ. కానీ జగన్మోహన్ రెడ్డి గారికి ఆ స్థైర్యం లేదు, ఆ ధైర్యం లేదు. తన వైఫల్యాలు ప్రజల్లో చర్చనీయాంశం చేస్తున్నారు కాబట్టి, ప్రజల మద్దతు ఆయనకి దక్కుతుంది కాబట్టి, తన వైఫల్యాలు ప్రజల్లో మరింత విస్తృతంగా ప్రచారం కల్పించకుండా ఉండటం కోసం ఈ అరెస్టుకు పూనుకున్నారు ఆయన. కానీ ఈ అరెస్టుకు పూనుకోవటం ద్వారా ఎన్నికలకు ముందు తన పిరికితనాన్ని తను బయట పెట్టుకోవటం అయింది, తన బేలతనాన్ని తను బయట పెట్టుకున్నట్టు అయింది. చంద్రబాబు నాయుడు గారిని ధైర్యంగా ఎదుర్కోలేని ఆయన నిస్సహాయ స్థితి ఆయన బయట పెట్టుకున్నట్టు అయింది. ఇటువంటి సందర్భంలో మరింకొకసారి అటువంటి సాహసం చేయకపోవచ్చు అని అనుకుంటున్నాను. ఖచ్చితంగా అటువంటి సాహసం చేసే ప్రయత్నం చేసినా కూడా ఈసారి న్యాయస్థానాలు ప్రభుత్వ లక్ష్యాన్ని నూటికి నూరు పాళ్ళు గుర్తెరుగుతాయి. ఎందుకనంటే ఇప్పుడు నిన్న బెయిల్ పిటిషన్ సందర్భంగానే గౌరవ హైకోర్టు చేసిన కామెంట్స్ ప్రకారం చూస్తే ఆ విచారణ సందర్భంగా నిరాధారంగా అరెస్ట్ చేశారు. విచారణ అంటే ఆయన్ని విచారించాల్సిన అవసరం లేకుండా అరెస్ట్ చేశారు, అత్యుత్సాహ ప్రదర్శన చేశారని చెప్పని న్యాయస్థానం ఫీల్ అయింది. కాబట్టి బహుశా మరొకసారి అటువంటి సాహసానికి పూనుకోకపోవచ్చు. ఏదేమైనా సరే చంద్రబాబు నాయుడు గారికి చాలా గొప్ప రిలీఫ్ దక్కింది. తెలుగుదేశం శ్రేణులు కూడా ఊపిరి పీల్చుకుంటా ఉన్నాయి. ఇప్పటికే చంద్రబాబు నాయుడు గారు పూర్తి స్థాయి ఆయన రాజకీయ కార్యకలాపాల్లో మునిగిపోయారు. గతంలో ఏంటంటే బాదుడే బాదుడు, ఇదేం కర్మ ఈ రాష్ట్రానికి, ఇరిగేషన్ ప్రాజెక్టుల విధ్వంసం, ఇసుక సత్యాగ్రహం, మీ భవిష్యత్తుకు నా షూరిటీ, ఇట్లా రకరకాల కార్యక్రమాల ద్వారా ఆయన ప్రజల్లో చాలా వేగంగా చొచ్చుకెళ్తున్నారు. ముఖ్యంగా ఇరిగేషన్ ప్రాజెక్టుల విధ్వంసం అనే రాయలసీమ నుంచి శ్రీకాకుళం జిల్లా దాకా ఆయన చేపట్టిన యాత్ర ప్రభుత్వాన్ని ప్రజల్లో నూటికి నూరు పాళ్ళు వాళ్ళ వైఫల్యాన్ని ఎత్తిచూపింది. పాలకుడిగా జగన్మోహన్ రెడ్డి గారు యాభై రెండు స్థానాలున్న రాయలసీమలో నలభై తొమ్మిది స్థానాలు ఆయన కట్టబెడితే ఆ రాయలసీమ ప్రాంత ఇరిగేషన్ ప్రాజెక్టుల కోసం కేవలం రెండు వేల కోట్లు మాత్రమే ఖర్చు పెట్టారు. అదే తెలుగుదేశం ప్రభుత్వంలో పన్నెండు వేల కోట్లు ఖర్చు పెట్టారు. ఆ ప్రా ఆ టైంలో ఆ టెన్యూర్లో ఇరిగేషన్ ప్రాజెక్టుల నిర్మాణంలో ఈ స్థాయి పురోగతి వచ్చింది. ఈయన హయాంలో ఎక్కడ వేసిన గొంగలు అక్కడలాగానే ఉంది అని చెప్పి అనేది రాయలసీమ ప్రజల్లో జగన్మోహన్ రెడ్డి గారి వైఫల్యాల్ని నగ్నంగా నిలబెట్టారు. ఇటు వీటి సందర్భంగానే జగన్మోహన్ రెడ్డి గారు కూడా చంద్రబాబు నాయుడు గారిని మరింతగా కనుక ప్రజల్లో తిరగనించిన పక్షంలో తనకు అది ప్రతిబంధకంగా మారటం ఖాయం, ప్రజలు ఆయన వైపు ర్యాలీ అవుతున్నారనేది రియలైజ్ అయ్యే ఇటువంటి ప్రయత్నాలకు పూనుకున్నారు. ఇవి అంతిమంగా ఒక రెండున్నర నెలల కాలం అయితే చంద్రబాబు నాయుడు గారిని దూరం చేయగలిగారు. కానీ ఎన్నికలు సమీపిస్తున్నాయి, ఆయన పూర్తి స్థాయి రాజకీయ నాయకుడిగా ఆయన కార్యకలాపాలు ఆయన మునిగిపోతున్నారు. ఇన్ఫాక్ట్ ఇంకా జగన్మోహన్ రెడ్డి గారు ఆ ప్యాలెస్ దాటి బయటికి రావటంలా, మరి ఆయన ఎప్పుడు ప్రచారం మొదలు పెడతారో తెలియదు. చంద్రబాబు నాయుడు గారు అయితే స్వేచ్ఛగా ప్రజల్లో మమేకం అవుతున్నారు, ప్రజలతో ఇంటరాక్ట్ అవుతున్నారు. జగన్మోహన్ రెడ్డి గారి పర్యటన చూస్తున్నాం మనం, బ్యారికేడ్లు, పరదాలు, పోలీస్ పహరాలు, చెట్లు నరికేటాలు, మరి వీటిని అన్నిటినీ అధిగమించి ఆయన కూడా స్వేచ్ఛగా ప్రజలతో మమేకం అవుతారా లేదా, ఏ విధంగా ఆయన రాజకీయ కార్యకలాపాలు ఎంచుకోబోతున్నారు, ఎన్నికల ప్రచారాన్ని ఏ విధంగా నిర్దేశించుకోబోతున్నారు అనేది వేచి చూద్దాం. చంద్రబాబు నాయుడు గారికి అయితే ప్రభుత్వం సృష్టించిన హర్డిల్స్ న్యాయస్థానాల ద్వారా అధిగమించి న్యాయస్థానాల సహకారంతో, న్యాయమూర్తుల ఆశీస్సులతోటి చంద్రబాబు నాయుడు గారు ఊపిరి పీల్చుకొని, ఇప్పుడు ముఖ్యంగా తెలుగుదేశం శ్రేణులు కూడా ఊపిరి పీల్చుకొని ఏంటంటే బెయిల్ ఆర్డర్ తోటి ఖచ్చితంగా ఎన్నికలకి సమాయత్తం అయ్యే దిశగా వారి అడుగులు పడబోతున్నాయి అనేది అర్థమవుతుంది మనకి.